నమస్తే, JK NEWS కి స్వాగతం.
అవును సార్.
సార్ ఎవరు?
షూ ఇచ్చారా? షూ.
కొంచెం తిరిగి నాన్న.
బట్టలు, బ్యాగ్, బ్యాగ్ ఇదేనా? బాగుందా? పడిందమ్మా 26,000. యాక్చువల్గా 30,000, అందులో 2,000 స్కూల్ మెయింటెనెన్స్ ఉంది, 13,000 మీకు ఇస్తారు. స్కూల్ కూడా శుభ్రంగా ఉండాలని.
పెన్షన్ వస్తుందా?
ఫీజు సపరేట్ సార్. చూడండి, డబ్బులు 26,000 పడ్డాయా? ఆ? డ్రెస్సులు వచ్చాయా? బ్యాగ్ చంద్రబాబు గారు వచ్చిందా? ఆ? అవి కూడా పడతాయి. బాగా చేశాడు. గతంలో లేవు కదా, ఎంత ఉన్నాయా? ఆ? జగన్ ఇచ్చాడా? ఆ.
దోమలు మాకు పిల్లలు ఉండేది, చిన్న బిడ్డలు ఉండేది. ఇది నీట్ చేస్తే మాకు అదే సార్. వాటర్ ప్రాబ్లం లేకుండా వాటర్ వస్తే చాలు మాకు. ఇదిగో అంగన్వాడీ కావాలి మాకు. అక్కడ స్థలం ఉంది మాకు, అంగన్వాడీ కట్టించాలి. ఇది ఈ కాలువ క్లియర్ చేస్తే చాలు, ఈ నీళ్లు పోయేది.
ఎంత వంకాయలు?
మేము ఎన్ని మాటలు చెప్పినా కూడా ఒక్క రోజు కూడా చెత్త ఎత్తుకొని పోవట్లేదు. మేము చెప్తే కూడా చెవులో కూడా వేసుకోవట్లేదు. అసలు బాటలు ఏరుకుంటారు, వెళ్ళిపోతారు.
సార్, ఇక్కడ పెద్ద వార్డు సార్.
ఇద్దరికా? ఏమి? కమిషనర్ గారు, అదేవిధంగా ప్రసాద్, గంగాధరం, రాజు, అదేవిధంగా ఆనంద్, రవి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సోదరి సోదరీమణులు, పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సుదర్శన్ నగర్ సచివాలయం తల్లికి వందనం అనే పేరుతో 513 మందికి 66,82,000 పడింది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 472, కొత్త పెన్షన్లు 2 వితంతువులు, మొత్తం 2,43,000 రూపాయలు దానికి పడింది.
ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్న చంద్రబాబు నాయుడు ఏమైతే చెప్పాడో అదేవిధంగా తల్లికి వందనం అందరికి కూడా డబ్బులు వేస్తూ మళ్ళా వాళ్ళ బిడ్డలకి ఏ ఫస్ట్ క్లాస్ నుంచి ఏ ఇంటర్మీడియట్ వరకు ఏం చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా డ్రెస్సులు, బ్యాగులు, షూలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా క్వాలిటీగా చూస్తూ ఉంటే వాళ్ళ ముఖాల్లో ఆనందం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా చేయలేదు. ఈ సంవత్సరం నాంది పలికింది. డబ్బులు కానీ, డ్రెస్సులు కానీ, షూలు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆనందంగా చెప్తా ఉన్నారు, మాకు ఇద్దరు పిల్లలు, ముగ్గురు ముగ్గురికి వచ్చింది, నలుగురు నలుగురికి వచ్చింది. గతంలో ఒక్కరికే ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వంలో అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. మనం అడగకముందే గతంలో మా ఒక్కరికి వచ్చేది, ఈరోజు మా బిడ్డలకు అందరికీ వస్తూ ఉంది, చాలా సంతోషంగా ఉందని చెప్పేసి వాళ్ళే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే అట్లా ఉంటుంది. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మా ముఖ్యమంత్రి ఏమైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా వచ్చాడు, అందరికీ ఇచ్చాం. అది కూడా స్కూల్ టైంలోనే, మళ్ళా ముందు ఇస్తే కూడా తల్లిదండ్రుల దగ్గర వాడేస్తారని చెప్పి కాన్సెప్ట్ మరి ఆ టైంలో ఇచ్చాడు. కాబట్టి చూసాం, కొత్త సైకిల్ కొనుక్కొని వాళ్ళే తొక్కుని ఆటోలు గిటోలు లేకుండా వాళ్ళే వెళ్ళిపోయే పరిస్థితి. ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ అందరూ కూడా వాళ్ళే సైకిల్ వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ఆయన బాగా ఆలోచించి ఏ టైంలో ఇవ్వాలని కూడా ఆయనకు తెలుసు కాబట్టి ఈ టైంలో ఇచ్చాడు, అందరూ ఉపయోగపరచుకుని పెట్టుకున్నారు. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు డోర్ టు డోర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ వార్డులో చిన్న సమస్యలు రెండు చెప్పారు. డ్రైన్స్, కాలువలు క్లీన్ చేయడం, నీళ్లు రెండు కూడా కమిషనర్ చెప్పాం. ఎక్కడైతే బోరు పనిచేయలేదు ఆ బోర్ని రిపేర్ చేయడం, అంటే నీళ్లు కింద రావటం లేదంట. అందువల్ల ఈ వాటర్ ఇచ్చేటట్టుగా సఫిషియెంట్గా మనం తెలుగు వాటర్ ఇస్తున్నాం కాబట్టి ఆ నీళ్ళే అనే దగ్గర ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకొక 2 గంటలు కూడా పెంచి వీళ్ళకి డైలీ నీళ్ళు ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం.